అందరికీ నమస్కారం అండి. అమరావతిని విధ్వంసం చేసేశారు. ఇది ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో కూడినటువంటి డీటెయిల్ రిపోర్టు చంద్రబాబు గారు ఇచ్చినటువంటిది. అమరావతి గురించి సాధారణ ప్రజలందరూ కూడా ఆగ్రహించి అసహించుకుంటున్నారు. దీనివల్లనే గతసారి అమరావతిలో గెలిచినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఓడిపోయారు. అలాగే అమరావతిలోనే కాకుండా అమరావతి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా ప్రజలు వీరిని ఓడించారు, వాడగొట్టారు. ఇది ప్రజలకు తెలియని విషయం కాదు, అందరికీ తెలిసినటువంటిది. అలాగే రాష్ట్రం మొత్తం కూడా ప్రజలకు తెలిసినటువంటి విషయమే అని కూడా. అయితే విశాఖ అన్నది జగన్ గారు ఉంచినటువంటి ప్లాన్. ఎందుకంటే అమరావతిలో ఎంత పోసినా సాధ్యం కాదని, అక్కడ కొంచెం చేసినా ఎక్కువగా ఉంటుందని, అలాగే మూడు రాజధానుల విషయమై కూడా మూడు ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడుతుందన్న భావన జగన్ గారిది అని అనుకుంటే, మరి మూడు ప్రాంతాల ప్రజలు కూడా ఆదరించలేదంటే అది జగన్ గారి లోపమా లేక ప్రజలు అర్థం చేసుకోలేకనా? మరి ప్రజలు తిరస్కరించారంటే అమరావతికి అంగీకారం చేసినట్లే కదా, అంగీకారం తెలిపినట్లే కదా. ఇక తరువాత మనం ఏం చేయబోతున్నాము, ఏంటేంటి కట్టబోతున్నాము, ఎప్పటికి పూర్తి చేయబోతున్నాము, ఎలా కట్టబోతున్నాము, ఇందులో ప్రభుత్వ పాత్ర ఏంటి, ప్రభుత్వ పరంగా ఇంకెన్ని బిల్డింగులు కడతాము, అప్పట్లో గ్రాఫిక్స్తో చూపించిన చెప్పిన భవనాలన్నీ నిర్మిస్తామా లేదా, విధి విధానం ఏమైనా మార్చుకుంటామా, అలాగే పబ్లిక్కి ఎప్పటికి ఫ్లాట్స్ ఇస్తాము, కట్టుకోవటానికి ఎట్లాంటి అవకాశం కల్పిస్తాము, ఇది ప్రభుత్వం గురించి ప్రజల ముందు ఉన్నటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఈ విషయంలో ఏం చేస్తుందో చూడాలి.